పరం శాంతి. ఈరోజు మనం ఓషో గారి ప్రసిద్ధ పుస్తకం గురించి మాట్లాడబోతున్నాం. భోగం నుండి సమాధి అనే విషయం గురించి మన శాస్త్రాలలో కూడా చదివాం, భూతాలకు భోగం సమర్పిస్తారు అని. కానీ దివ్యాత్మలకు భోగం అవసరం ఉండదు. దివ్యాత్మలు ఎప్పుడూ యోగం ద్వారా సమాధి వైపు ప్రయాణిస్తాయి. అయితే భోగం ద్వారా సమాధి వైపు ఎవరు వెళ్తారో మీరు తెలుసుకోవాలి. కాబట్టి మనం ఈ విషయం గుర్తుంచుకోవాలి. భోగాలలో బుద్ధిని పెట్టకూడదు, యోగంలో బుద్ధిని పెట్టాలి. ఎందుకంటే బుద్ధి ఎక్కడ ఉంటుందో పవర్ కూడా అలాంటిదే వస్తుంది. భోగంలో బుద్ధి పెడితే భోగమే ఫలితంగా వస్తుంది. భోగం అనేది మృత్యులోకానికి చెందింది. ఎంతగా అనుభవించినా అంతే అసంతృప్తిగా ఉంటుంది. ఎంత తిన్నా ఇంకా ఆకలే వేస్తుంది. తృప్తి అనే పదానికి అక్కడ చోటే లేదు. ఒకవేళ భోగంలో తృప్తి ఉంటే ఈ ప్రపంచమంతా భోగాల వెనకే పరిగెడుతుంది. కానీ యోగులు ఈ భోగాల వెనక ఎందుకు పడడం లేదు? జాగ్రత్తగా ఆలోచించండి. ఒకవేళ భోగంలో నిజమైన సుఖం ఉంటే శాస్త్రాలన్నీ అదే నేర్పేవి కదా. కాబట్టి భోగంలో శాంతి ఉండదు. శాంతి అనేది భోగాల్లో లేదు. ఆ తృప్తి గల ఆత్మలు వాసనతో నిండి ఉన్న ఆత్మలు. అవి అంతులేని అసంతృప్తితో నిండిపోయి ఉంటాయి. వాళ్ళు ఎన్నో జన్మలుగా భోగాల వెనకపడి భోగిలుగా మారిపోయారు. సమాధి చేరాలనే తపనలో భోగాలే అనుభవిస్తూ వచ్చారు. కాబట్టి భోగం ద్వారా సమాధి రాదు, యోగం ద్వారానే సమాధి సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని సనాతన ధర్మమే మనకు బోధించింది. యోగం ద్వారా సమాధి ఎలా వస్తుందో తెలియచెప్పింది. ఎందుకంటే బుద్ధి పవిత్రంగా ఉంటేనే పరమాత్మ వైపు అది ఆకర్షితమవుతుంది. లేకపోతే బుద్ధి ఎప్పుడూ భోగాల్లోనే చిక్కుకుపోతుంది. ఇప్పటి మనిషిని చూసుకోండి, టైం లేదండి అని అంటారు. భగవంతుణ్ణి జ్ఞాపకం చేయడానికి కూడా టైం లేదంటారు. కొంతమంది అయితే ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం లేదని కూడా చెప్తారు. ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మన బుద్ధి అంతా భోగాల వెనకే పరిగెడుతుంది. సమయం ఎలా మిగులుతుంది మరి? భగవద్గీతలో కూడా ఇదే చెప్పబడింది. సాధారణ మనిషి జీవితం అంతా ఏదైనా పొందాలని, అనుభవించాలని అనుకుంటూ గడిపేస్తాడు. అప్పుడు మీరు తేల్చుకోవాలి, మీరు ఎవరు, యోగివా భోగివా? మీకు నిజంగా కావాల్సింది ఏంటి? ఈ ప్రశ్నలకు సరైన జవాబు మీకు వచ్చినప్పుడు మీ చైతన్య స్థాయి మీకు స్పష్టమవుతుంది. మీరే నిర్ణయించుకోవాలి, యోగి మార్గం పడతారా, భోగి మార్గం పడతారా? భోగాల జీవితాన్ని ఎన్నో జన్మలుగా అనుభవించారు. ఇప్పుడైనా ఒక జన్మను యోగంగా, శుద్ధమైన బుద్ధితో, శుద్ధమైన అంతఃకరణతో జీవించండి. మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది, శాంతి వస్తుంది, సమాధి కూడా సిద్ధిస్తుంది. పరమశాంతి.